ఈరోజు యాభై నాలుగవ జయంతి సందర్భంగా మన గౌతమ్కి నివాళులర్పించేదానికి ఈరోజు అందరం కలవడం జరిగింది. ముఖ్యంగా గౌతమ్ను పోగొట్టుకోవడం ఇటు ఆత్మకూరు నియోజకవర్గం కానీ ఉదయగిరి నియోజకవర్గం అయినా జిల్లా అంతా కూడా తీరని లోటు. ముఖ్యంగా గౌతమ్తో నాకున్న అనుభవం చాలా మర్చిపోలేని పరిస్థితి. ఎందువల్లనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకే నేను జాయిన్ అయ్యేటప్పుడు గౌతమ్ నన్ను స్వయానా తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డిని పరిచయం చేయడం జరిగింది. అప్పటి నుంచి మా ఇద్దరి మధ్య స్నేహం కంటిన్యూగా జరిగింది. గౌతమ్ లేని లోటు చాలా బాధేస్తుంది. కానీ చాలా స్నేహశీలి, చాలా మంచి మనిషి, అందరినీ కలుపుని పోయే మనస్తత్వం గల వ్యక్తి, గర్వం లేని వ్యక్తి. కింద స్థాయి వ్యక్తితో ఎంత క్లోజ్గా ఉంటాడో పై స్థాయి వ్యక్తితో ఎట్టాడో తేడా లేకుండా అందరితో కలివిడిగా చాలా మంచిగా ఉండేవాడు. అలాంటి వ్యక్తి పోగొట్టుకోవడం జిల్లా కానీ రాష్ట్రంలో కానీ అందరి కూడా తీరని లోటు. ఏదేమైనా కానీ ఇలాంటి చిన్న వయసులో భవిష్యత్తు ఎంతో ఉండాల్సిన టైంలో కుటుంబానికి కూడా తీరని లోటు. ఏదేమైనా మంచి స్నేహితుని పోగొట్టుకోవడం చాలా బాధాకరం. ఈ సందర్భంగా అతనికి ప్రగాఢ ఇది చేస్తాను.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తిభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.